హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. లాస్ట్ వీడియోలో అయితే చూపించాం కదండి, హల్దీ ఫంక్షన్కి వెళ్ళామనేసి. వాళ్ళైతే ఈరోజు marriage కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చి స్టార్టింగ్ అయితే బిల్డింగ్ అన్నమాట. బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఫంక్షన్, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో కింద అయితే పానీపూరి పెడుతున్నారన్నమాట. మేము స్టార్టింగే రావడమే పానీపూరి తినేసాక పెళ్ళికి వెళ్ళాం. అప్పటికి సగం పెళ్ళి అయితే అయిపోయింది. ఎందుకంటే పెళ్ళి 5:30కి మొదలైపోయింది అన్నమాట. 6 o'clock కల్లా మేము వెళ్ళినప్పటికి 7 అలాగ అయ్యింది. అప్పటికే ప్రధాన గౌరీ పూజ అంటారు కదా, అది అయిపోయింది అన్నమాట. కింద చాటుని ఇంకా పానీపూరి పెడుతున్నారు అనమాట. ఇంకా అది తినేసి వచ్చినప్పటికి కరెక్ట్గా వాళ్ళు కూడా ఇంకా పసుపు చారీ అయితే కట్టి పెళ్ళికూతుర్ని అయితే తీసుకొస్తున్నారండి. చాలా అంటే చాలా బాగా చేశారంట. ముందైతే మేము మిస్ అయిపోయాము. ఇంకా ఇప్పుడైతే వచ్చాము. ఇప్పుడు 7 అవుతుందన్నమాట. 7కి ఆల్రెడీ సగం పెళ్ళి అయితే అయిపోయింది. పెందలకాడమాట. పెళ్లి కూతురు పెళ్ళికొడుకు అయితే పసుపు బట్టలు ఇంకా వైట్ బట్టలు వేసుకుని అయితే వచ్చేసారు. ఇంకా జనం అయితే ఇంకా చాలామంది రావాల్సి ఉందన్నమాట. చాలా తక్కువ మంది వచ్చారు. ఎందుకంటే ఈ టైంలో అందరూ గమ్మున రారు, ఇక్కడ వాళ్ళు కుదరదు కదా. ఇంకా ముఖ్యమైన వాళ్ళు అందరూ వచ్చారన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందంటండి పెళ్ళి. ముందైతే మేము మిస్ అయిపోయాము. కింద పానీపూరి అయితే ఫుల్ కడుపు నిండా తినేసి వచ్చేసాము. ఇంకా ఎలాగ లంచ్కి అయితే ఇంకా 9-10 కల్లా తింటాం కదా డిన్నర్ అయితేనే. ఇంకైతే ఇక్కడ welcome డ్రింక్లు కూడా ఇచ్చారండి. Pink colour, orange colour, white colour ఏ ఇచ్చారు. నేనైతే తాగను కదా, నేను తాగలేదు. మా పిల్లలు అయితే తాగారండి. ఇంకా పెళ్ళి అయితే చాలా అంటే చాలా బాగా అయిందండి. నిజంగా చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు అనమాట. అబ్బాయి కూడా చాలా మస్తీ చేస్తూ చాలా బాగా జరిగింది. అవన్నీ చూపిస్తాను, చాలా బాగుందన్నమాట. వీళ్ళు కూడా telugu, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళు క్రిస్టియన్ మతం ఇచ్చుకున్నారు. వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ కూడా క్రిస్టియన్ మతం ఇచ్చుకున్నారు. కానీ ఈ అబ్బాయికి ఇలాగా హిందువుల పెళ్ళి అయితే చేసుకుంటాం ఇష్టం అనేసి పట్టుబట్టి ఇంకా మన ఊర్లో టైప్లో పెళ్ళి అయితే కావాలన్నారు అనేసి అలాగైతే చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ అమ్మాయి వచ్చేసి ఆడపడుచండి, వాళ్ళ చెల్లిమాట. తనకి మొన్న ఈ మధ్యనే marriage అయింది. ఒక చిన్న పాప కూడా ఉన్నదన్నమాట. ఈ పక్కన పెళ్ళి కూతురు వెనక నుంచింది వాళ్ళ అక్కమాట. వాళ్ళ అక్క కూడా ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారన్నమాట. ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఈ పక్క నుంచి వస్తుంది చూసారా, ఇప్పుడు నడుచుకుంటూ వాళ్ళ చెల్లి మాట ఈ అమ్మాయి అయితేనే. ముగ్గురు ఆడపిల్లలని చూపించాను కదా లాస్ట్ వీడియోలో. ఈ అమ్మాయి డ్రెస్ కట్టుకుని వచ్చింది కదా, ఈ అమ్మాయి చెల్లి మాట. చాలా అంటే చాలా సరదాగా అయిందండి పెళ్ళి. ఇంకా మన వాళ్ళు పెళ్ళి వలన ఇంకా మేము ఫ్రీగా ఉన్నాము. ఇంకా బాగా తెలిసిన వాళ్ళు రావటం వలన ఇంకా మాట్లాడుతూ అలాగా మన క్యాస్ట్ కాదండి ఇల్లు, అదే చెట్టు మధ్యలో ఇంకేదో మరి ఏదో క్యాస్ట్ వాళ్ళది, మన క్యాస్ట్ అయితే కాదు. కానీ మనం ఊరి కాని ఊర్లో ఉన్నప్పుడు ఇంకే క్యాస్ట్ అయినా తప్పదు కదండి. ఇంక అందరూ మన వాళ్ళే కదా.
నేనైతే మన ఊర్లో ఫీలింగ్ ఉంటుంది కానీ క్యాస్ట్ ఫీలింగ్, ఇక్కడైతే అస్సలు క్యాస్ట్ ఫీలింగ్తో అయితే అస్సలు ఉండనమాట. ఎవరికి ఏకేసినా వెళ్తాను, సరదాగా అయితే ఉంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ అబ్బాయి పేరు వచ్చేసి వినోద్ అండి, అమ్మాయి పేరు వచ్చి అనుష అన్నమాట. ఇద్దరు చదువుకున్నారండి బాగా. వాళ్ళిద్దరు కూడా జాబ్ చేస్తారనమాట. ఏమైతే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అన్నమాట, వాళ్ళ డాడీ కూడా ఉన్నారు ఎక్కడోని. ఇంకా పెళ్ళి అయితే చాలా బాగా చేసుకున్నారండి. నిన్న హల్దీ ఫంక్షన్లో ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే డ్యాన్సులు గీన్సులు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేనైతే డ్యాన్స్ వేయలేదు కానీ చూస్తూ వాళ్ళు అలాగా డ్యాన్స్ వేసే వాళ్ళని చూస్తూ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదా అలాగా. ఇప్పుడు మన సైడ్ కూడా అలా మొదలు పెట్టేశారండి. ఇక్కడ ఇదివరకు అయితే సిటీస్లో అయ్యేది కానీ ఇప్పుడైతే అన్ని ఊర్లోని చాలా బాగా అయితే చేసుకుంటున్నారు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు కదండి అలాగమాట. ఇంకా తాళిబొట్టునైతే అందరికీ చూపించి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు, చూసారు కదా. ఇప్పుడైతే తాళి కట్టే సమయం అండి. చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది నాకైతేనే చూడ్డానికి, వీళ్ళు ఎలా ఎలా చేస్తారా అనేసి. ఈ అమ్మాయికి వచ్చేసి పెళ్ళి కొడుకు వాళ్ళైతే బంగారపు నల్లబొసలు పెద్దది, ఇంకా హారం, చోలీలు, ఉంగరం అన్నీ పెట్టారండి గోల్డ్. అమ్మాయికి పెళ్ళి కానుకమాట. వాళ్ళైతే ఒక రూపాయి కట్నం కూడా ఇచ్చుకోలేదండి. చాలా అంటే చాలా బాగా చేశారన్నమాట. మన ఊర్లో అయితే పెళ్ళంటే వాళ్ళకి ఒక వ్యాపారం అయిపోయిందండి. ఎన్ని లక్షల కట్నం ఇస్తారు, ఎంత ఇస్తారు, ఏమి ఇస్తారు అన్నీ అడుగుతారు కదండి కుర్రోళ్ళు. కట్నం అయితే అస్సలు కట్నం తక్కువ మాట తీసుకోరు. పెళ్ళిలో పెళ్లి కూతురికి అన్నీ పెట్టాల్సి పెట్టడం తప్ప ఇన్ని లక్షలు ఇవ్వాలి, అన్ని లక్షలు ఇవ్వాలి, అంత ఇవ్వాలి, ఇంత ఇవ్వాలి అని మాత్రం అడగరండి.
అభద్రం పురుషం పశుం నిత్యం పరిదీప్తౌ
పెళ్ళిలో అయితే పెళ్లి వాళ్ళు ఉంటారన్నమాట.
సాధ్యాభిశ్రే తస్మాత్ సర్వతః
అలా అయితే పెళ్ళిలోనే పెళ్ళి కూతురికి కావాల్సిన సామాన్లు అన్నీ, అంటే ఇంట్లో వంట సామాన్లు, గ్యాసు, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ, ఇంకా అన్నీ పెడతారన్నమాట.
బ్రాహ్మ్యాధినే తస్మాత్ సర్వతః తస్మాత్ తైజస్తస్మాదజాయతః తస్మాదశ్వః అజయత ఏకేచో భయామితః గావోః దీప్యతే తస్మాత్ తస్మాత్ జాతః అజామయః యత్పురుషం వేదసు
ఇంకా తర్వాత పురుడుకి పెళ్ళికి ఏమైనా ఉంటే పురుడు కూడా ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళే చేసుకుంటారన్నమాట. చాలా మనకులాగే అన్నీ పుట్టింటోళ్ళే చేయాలని ఉండదన్నమాట, వాళ్ళు చేసుకుంటారు. ఇంకా అబ్బాయి అయితే చాలా వచ్చినాడు. అమ్మాయి పలకరిస్తూ చాలా అంటే చాలా తెలుగు అయితే ఉన్నారన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అలాగా.
బ్రాహ్మణోస్తముఖమాసీత్ బాహోరాజన్యకృతః ఊరో తతస్యేత్వైశ్చ పద్భ్యాం సముద్రో జాయతః.
ఇంకా వాళ్ళిద్దరూ అయితే తెలుగు తెలుగులోనే మాట్లాడేసుకుంటున్నారన్నమాట. వాళ్ళకి వీళ్ళైతే లవ్ marriage కాదండి, అరేంజ్ marriage అండి.
మంగళసూత్రాన్ని
అయినా సరే అబ్బాయి చాలా ప్రేమగా చూసుకుంటాడండి అమ్మాయిని అయితేని.
మంగళసూత్రం తీసుకురండి, పర్వాలేదు.
చాలా అంటే చాలా నచ్చింది నాకు నాకైతే. అతను కూడా పంతులు కూడా తెలుగులోనే చదువుతున్నాడండి మంత్రాలు, ఎందుకంటే అతను telugu అతను అన్నమాట.
ఇవ్వండి.
చూసారా జనాలు ముగిపోయారు.
మంగళవాద్యాలు. ధ్రువంతే రాజా ధ్రువందే
మాంగళ్యం.
నీలలోహితమాంగళ్యాః నీలలోహితమాంగళ్యే భద్రాభ్యాం నమః. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్దశేమ దేవహితం యదాయుః. స్వస్తి నః బృహస్పతిర్దధాతు. శన్నో మిత్రస్యం వర్ణః శన్నింద్రో బృహస్పతిః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి.
తత్పరమాన్ నిత్యం తద్శిష్యముపజీవతే. శాశ్వతకం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మం.
ఈవిడైతే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ మాట. ఇంకా చౌలీలు అయితే ఇచ్చారు. పెళ్లి కొడుకు అయితే ఉంగరము ఇంకా తాళిబొట్టు అయితే తొడిగారు కదా. ఆడపడుచు అయితే హారం అయితే వేసిందండి. ఇంకా చాలా అంటే చాలా లక్కీ కదండి ఆ అమ్మాయి. ఇంకా పెళ్ళిలో అయితే బంగారం పెట్టారని చక్కగాని నాకు హారమును ఇంకా నల్లపూసలు చోలీలు ఉంగరాలు అన్నీ పెట్టారన్నమాట. ఇంకా వాళ్ళు పుట్టింటి నుంచి ఏం తెచ్చుకుందో తెలియదు కానీ వీళ్ళైతే పెళ్లి మెట్ల మీద అయితే ఇవి అయితే పెట్టారన్నమాట. ఇంకా గ్రేట్ కదండి, రూపాయి కట్నం అయితే తీసుకోకుండా చేశారు. ఆ అబ్బాయి కూడా జాబు బోలెడు ఆస్తుంది అన్నీ, ఇంకా లక్కీ మాట. ఒకటే అబ్బాయి మాట. ఇంక వీళ్ళైతే ముగ్గురు అమ్మాయిలు అనేసి ఇంకా వాళ్ళు ఏమీ తీసుకోకుండా అయితే చేసుకుంటున్నారన్నమాట. ఇంకా ఆ అమ్మాయి కూడా ఏం తక్కువ కదండి, చదువుకుంది, జాబ్ చేస్తుంది, అన్నీ ఉన్నాయన్నమాట వాళ్ళకి. ఇంకా అయితే ఈ అబ్బాయికి ఇలాగ మన ఊర్లో టైపు పెళ్లి చేసుకుంటాం అంటే ఇష్టం అంటండి. వాళ్ళ అమ్మ అయితే కేరళ అన్నమాట, వాళ్ళ డాడీ అయితే మన గోదావరి అవతల ఏదో ఊరు మాట అవుతుంది. వాళ్ళ ఆవిడ కూడా అతను కూడా వేరే వేరే ఊరు అమ్మాయిని అయితే పెళ్లి చేసుకున్నారన్నమాట. వాళ్ళ అబ్బాయికి మాత్రం మన ఊర్లోనే ఆ అమ్మాయి కావాలనేసి మాట చేసుకున్నారు. మన పెళ్ళిలాగా ఉంటుంది కదండి, ఎవరికి తగ్గ కోరికలు అయితే వాళ్ళకు ఉంటాయి కదా. మన ఊర్లో చేసుకోవాలనేసి ఆ అబ్బాయి అయితే ఇంక ఈ అమ్మాయిని అయితే చేసుకున్నారన్నమాట, మన ఊళ్ళు చేసుకోవాలనేసి. ఇంకా ఫోటోగ్రాఫర్లు అయితే ఇంకా వాళ్ళకి నచ్చిన ఫోజుల్లో అయితే ఫోటోలు అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇంకా ఈ ఫోటోలు తీసుకుంటాకి చాలా టైం పట్టించేసారండి వాళ్ళైతే, చాలా స్లోగా చేసేసారన్నమాట. చాలా టైం అయితే పట్టింది ఫొటోస్ కోసం అయితే. ఇలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా చేయండి, ఇలా చేయండి అనేసి. కానీ చాలా అయితే చాలా బాగా చేసుకున్న అబ్బాయి అయితే చాలా సరదాగా వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఇద్దరు మాట్లాడుకుంటానే ఉంటున్నారండి. చూసి వాళ్ళు అయితే లవ్ marriage అనుకుంటారు కానీ నిజంగా వీళ్ళది లవ్ marriage అయితే కాదండి, అరేంజ్ marriage అండి. అయినా సరే ఇంచగా చేసుకుంటున్నారండి వాళ్ళు అయితేనే.
ఇక అయితే వీళ్ళ పెళ్ళి అయితే అయిపోయాకండి మేమైతే కిందకైతే వెళ్ళామన్నమాట. మైక్లో చెప్పారు ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ అయ్యింది అనేసి. ఇంకా మా పిల్లలు ఇంకా వాళ్ళ ఆకలేసేస్తుంది అనేసి అప్పటికే 9 దాటేసిందండి. ఇంకా వాళ్ళని తీసుకుని అయితే నేను కిందకైతే వెళ్ళాను. అక్కడైతే నేను వీడియో తీయటానికి అస్సలు కుదరలేదండి. ఎందుకంటే ఒక చేతితో ప్లేట్ బఫీ సిస్టమ్ కదండి, మనకులాగైతే కూర్చుని కాదన్నమాట, అంత బఫీ సిస్టమ్ అండి. దానికోసం వీళ్ళు ఉన్నారు పిల్లలు, వాళ్ళ చేతుల్లో ప్లేట్లు, నా చేతిలో ప్లేట్లు. ఇంకా వీడియో తీయటం అయితే అస్సలు కుదరలేదు అన్నమాట. ఇంకా వీడియో తీయటం అయితే అస్సలు కుదరలేదు, అందుకోసం ఇంకా వీడియో అయితే తీయలేదు. కానీ డిన్నర్లో కూడా చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. ఫస్ట్ సేమియాలాగా ఉంది, అదేదో డిజర్ట్ పాలతో చేశారు. ఇంకా చల్లగా చాలా బాగుందన్నమాట, కొత్త రకంగా ఉంది, ఎప్పుడు తినలేదు. ఇంకా నెక్స్ట్ అయితే కట్లెట్స్ అయితే పెట్టారండి. అయ్యో పాలాకుతో దేనితో చేస్తారు కానీ అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ పచ్చళ్ళు అన్నీ మనకి ఏ రకం కావాలి పచ్చళ్ళు అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉన్నాయి. పూరి ఉంది, పన్నీరు బఠానీ కర్రీ ఉంది, చోలే కర్రీ ఉంది, చోలే భటూరే అంటారు కదండి అదన్నమాట. ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఉంది, ఇంకా బగారా రైస్ ఉంది, పప్పు ఉన్నాయి, అప్పడాలు ఉన్నాయి, సలాడ్ ఉందన్నమాట. చాలా అంటే చాలా రకాలైతే పెట్టారు. అవి కూడా ఇంకా ఒకసారి ప్లేట్ నిండా పెట్టేసుకుంటే సరిపోతాయి కదండి. అవి అయ్యేటప్పటికే మా పొట్ట ఫుల్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే అన్నీ తినేసి ఇంకా తాతయ్యతో ఫిజియోథెరపీ కింద గార్డెన్ అయితే ఉంది, అక్కడ ఆడుతున్నారన్నమాట.
Don't stop it. Speed up.
Speed up.
अरे इसको डालने दो यार, ज्यादा डाल चिनोड़ा। भाई प्लेट उठा विनोद, प्लेट उठा, प्लेट उठा।
पूरा ले ले पूरा।
अरे प्लेट उठा ना यार। खेल रहे हैं।
అమ్మాయి తరఫున 101, 101, అబ్బాయి తరఫున 101 రూపాయి. అమ్మాయి తరఫున 101 రూపాయి, అబ్బాయి తరఫున 101 రూపాయి అండి.
ఇంకా తలంబ్రాలు వేసుకున్నప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇవ్వలేదంటే అవన్నీ చూసి సరదాగా చూస్తారనేసి ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వేసుకున్నారు. ఇంకా చెప్పాను కదండి, కెమెరా ఫోటో తీసుకునే వాళ్ళు వాళ్ళు ఎలా తీస్తే బాగుంటుంది అనేసి వాళ్ళైతే చేస్తున్నారన్నమాట. ఇంకా చాలా ఫన్నీగా అయితే సరిపోయిందండి పెళ్ళి అయితే. నిజంగా మన ఇంట్లో పెళ్ళి చూసినట్టుగా అంత ఫీలింగ్ అయితే అనిపించింది. మనకు బయట వాళ్ళు మన వాళ్ళు కాదని ఫీలింగ్ అయితే అసలు అనిపించలేదు అనమాట. సరదాగా అయితే వెళ్ళొచ్చేసాం. మన ఊర్లో ఉంటే రోజుకొక రకం ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చేవాళ్ళం కదండి. ఇక్కడైతే అలా ఏమీ లేదు కదా. ఊర్లో ఉంటే నిజంగా అండి రోజుకు ఫంక్షన్కి వెళ్ళొచ్చినట్టు చాలా అంటే చాలా సరదాగా ఉండేది. అమ్మాళ్ళు అయితే రోజుకు ఫంక్షన్కి అయితే వెళ్తుంది ఏదో రకంగా, అక్కడ ఇది బర్త్డే అని పెళ్ళను ఇంకోటి ఏదోనో ఇంకోటి ఏదైనా అస్తమాట వెళ్తూ ఉంటారు. ఇంకైతే అబ్బాయి తరపు వాళ్ళని అబ్బాయిని అయితే ఎత్తుకుంటున్నారన్నమాట. అమ్మాయిని తరపు వాళ్ళు అమ్మాయిని అయితే ఎత్తుకుంటున్నారన్నమాట. ఎవరైతే ఫస్ట్ మెల్ల వేస్తారనేసి మాట. చాలా ఫన్నీగా అయితే ఉంటుంది కదండి ఇలాంటివన్నీ చూడటానికి. అవి అయితే మన పెళ్ళిళ్ళలోని ఇలాగ సరదాగా చేస్తారు కదండి హిందువుల పెళ్ళిళ్ళలోని. ఇంకా క్రిస్టియన్స్ పెళ్ళిళ్ళు అయితే ఇంత సరదాగా అయితే ఉండదు అన్నమాట. నిజంగా చాలా అంటే చూడడానికి చాలా బాగా హ్యాపీగా అనిపించింది అంటే చూస్తుంటే. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే నేను పెళ్ళి చూస్తున్నాను, చాలా అంటే చాలా రోజుల తర్వాత. ఎందుకంటే ఊర్లో ఉంటే ఏదో రకంగా ఎక్కడికి వచ్చుకుని ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళం. ఇక్కడైతే అలా వెళ్తాం లేదు, ఎక్కడికి వెళ్ళినా సరే మరాఠీ వాళ్ళు లేకపోతే ఎవరో ఒకరు అన్నమాట. ఇలాగ తెలుగు వాళ్ళ పెళ్ళి చూడడం నాకు చాలా హ్యాపీగా అంతే అనిపించింది. ఇంకా marriage అయితే అయిపోయిందండి. వీళ్ళకైతే ఇప్పుడంట మనకి 7 అడుగులు వేస్తారు కదా, ఇలా మధ్యలో ఇలా మంట పెట్టి హోమం ఏదో చేయించారన్నమాట. మనలో అయితే అలా చేయరు కానీ ఎక్కువ బ్రాహ్మిన్స్లో చేస్తారనుకుంటా. మరి వీళ్ళకి అవి కూడా ఆనవాళ్ళు అయ్యే ఉంటాయి కదండి. ఇంకా అలా అన్నమాట. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే చక్కగా సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలు అయితే వాళ్ళకి నచ్చినట్టుగానే. మా చిన్నమ్మాయి కంటే నిజంగా నాకంటే ఎక్కువ ఇష్టమైన దానికి ఫంక్షన్కి వెళ్ళటం, ఇలాగ సరదాగా ఉండటం అయితే దానికి చాలా బాగా ఇష్టం అన్నమాట. మా శృతి కంటే కూడా మా చిన్నమ్మాయి బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకైతే వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల చేత అయితే 7 అడుగులు అయితే వేపిస్తున్నారండి. నిజంగా అక్కడ పీట మీద ఏయో పెట్టారండి. మొత్తం మీద ఒక్కో అడుగుకి ఒక్కోటి అయితే కాలుతో ఇలా తీస్తుంది తంటున్నారన్నమాట. ఏంటో మరి నాకు అది ఇట్లా అర్థమైతే తెలియదు కానీ మేమైతే చూసాము మొత్తం అన్నీ చక్కగా. చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా డిన్నర్లో అయితే ఇంకా ఈ మొత్తం పెళ్ళి కంప్లీట్ అయ్యాక మేము డిన్నర్కి వెళ్ళాము. ఈ లోపు అయితే పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు అయితే marriage అయిన వెంటనే రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి అయితే వాళ్ళు రెడీ అవుతున్నారు. మేమైతే పెళ్ళి చూసేసుకున్న తర్వాత లంచ్ అయితే చేసి వచ్చేసాము. చేసాక ఇంకా లంచ్ చేసి వచ్చాక బయటకు వచ్చాక ఇంకా ఐస్ క్రీమ్ అనమాట. మనకి ఎన్ని కాలితే అన్ని ఐస్ క్రీమ్స్ అనమాట. మేమైతే ఇంకా లెక్క కూడా పెట్టుకోలేదు, ఎన్ని తిన్నామో తెలీదు, అరగ అరగ తింటానే ఉన్నామన్నమాట. పక్కనే గార్డెన్ ఉంది, పిల్లలు కొంచెం తింటున్నారు, వెళ్ళి ఆడుకుని వస్తున్నారు, మళ్ళీ వచ్చి తింటున్నారు అలాగమాట. చాలా అయితే చాలా రిలీఫ్గా ఉంది. ప్లేస్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా మనం ఇబ్బంది పడక్కర్లేకుండా చాలా అయితే చాలా బాగా చేశారు. కింద గ్రౌండ్ కూడా ఉందండి ఆ పక్కన. చక్కగా చాలామంది అయితే గ్రౌండ్లో వాకింగ్ కూడా చేస్తున్నారు అనమాట. కింద ఇది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో అయితే జిమ్ కూడా ఉందండి. చాలామంది జిమ్కి చాలామంది వర్కౌట్స్ అయితే చేస్తున్నారు. ఇంకా ఐస్ క్రీమ్ అయితే చెప్పాను కదండి, ఆరగారగా తింటానే ఉన్నాము. ఇంకా దీనిపైన అయితే ఐస్ క్రీమ్ ఇలా కట్ చేసేసి ప్లేట్లో పెట్టేస్తున్నారు. దానిపైన అయితే చాక్లెట్ ఫ్లేవర్ది ఉందన్నమాట. అదైతే వేసుకుని స్పూన్ వేసుకుని అయితే తినేస్తున్నాము మేము. ఇంకా పిల్లలు చెప్పాను కదండి గార్డెన్లో ఆడుకుంటున్నాం అనేసి, ఇదేనండి గార్డెను. ఇక్కడ పెళ్ళి అయితే ఎక్కడ అవుతుంది అక్కడే గార్డెన్ అనమాట. వెనకాల అయితే చాలా అంటే చాలా పెద్ద గ్రౌండ్ కూడా ఉన్నది. ఇంకా నాతో పాటు ఈవిడ కూడా ఉంది కదా, ఈవిడ కూడా వాళ్ళ పిల్లల్ని అయితే తీసుకొచ్చింది పెళ్ళికి. మా 5 ఫ్లోర్లో ఉంటారన్నమాట. వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ అబ్బాయి మా శృతి కూడా ఒకే క్లాసు, వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి కూడా ఒకే క్లాస్ అన్నమాట. అందుకని మేము స్కూల్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇంకా ఒకే బిల్డింగ్లో ఉంటాం కాబట్టి ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా వాళ్ళైతే శారీస్ అయితే కట్టుకున్నారు. నేనైతే ఇంకా పిల్లలతో ఇంత దూరం అంటే మా ఇంటికి నుంచి ఒక 20 నిమిషాల దూరం అయితే ఉంటుంది. ఇంకా నా పిల్లలతో నాకు చీర అంత కంఫర్టబుల్గా అయితే అనిపించదు. ఇంకా సరేలే అనేసి నేను డ్రెస్ అయితే వేసుకుని అయితే వెళ్ళాను అనమాట. ఇంకా గార్డెన్లో అయితే మా పిల్లలు తెగ ఎంజాయ్ చేశారండి. నేను రమ్మంటే రావట్లేదండి. ఇంకా చాలాసేపు అయితే చాలాసేపు ఆడుకున్నారు. ఇంకా చాలామంది బయట ఇక్కడ ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, తినే వాళ్ళు తింటున్నారు, తాగే వాళ్ళు తాగుతున్నారు. ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర గణపతి ఫోటో అయితే పెట్టారండి, చూపిస్తాను ఉండండి. చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. వెళ్ళి పైకి వెళ్ళినప్పుడు అనమాట. ఒక సైడే 5 ఫ్లోర్లోకి వెళ్తే అదేమో పెళ్ళి మాట. ఈ పక్కన అయితే లంచ్కి అయితే వాళ్ళందరూ వెళ్తున్నారు చూసారా, ప్లేట్లు పెట్టుకుని వెళ్తున్నారు. అదైతే అక్కడైతే డిన్నర్కి మాట 2 కప్పులు ఇచ్చారు. ఇంకా స్పూను టిష్యూ పేపర్లు ఇచ్చి ప్లేట్ పెట్టుకుని వెళ్ళి బఫీ సిస్టమ్ లోపల కూర్చుని తినేసి ఇంకా బయటకు వచ్చి ఐస్ క్రీమ్స్ అయితే తినేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తారు. మేమైతే డిన్నర్ చేసి పైకి వచ్చేసాము. పైకి వచ్చాకైతే ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మేకప్ అయితే అవుతున్నారండి. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టే డ్యాన్స్ అయితే వేస్తున్నారన్నమాట. ఎందుకంటే మనకైతే కట్టెలు చదివిస్తారు కదండి ఇక్కడ వాళ్ళు, అలా కాదు. అవి ఒక పాకెట్లో పెట్టి అందులో మన పైన మన పేరు రాసి డబ్బులు పెట్టేసి ఇంకా గమ్మెట్టి అంటించేస్తుంది అనమాట. అవి వాళ్ళ చేతిలో పెడతారన్నమాట. ఇంకా మనకు వాళ్ళ మనకి తోచిన దాన్ని బట్టి మనం పెట్టచ్చు. ఇంకా పెళ్ళికూతురు పెళ్ళికొడుకు కూడా మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి వాళ్ళిద్దరికైతే మేము పట్టుకెళ్ళామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నాము. మా పిల్లలు అయితే చిక్కడగా ఎంజాయ్ చేశారండి. మా చిన్నమ్మాయి అయితే జుట్టు అయితే ఎలా చెరిపేసుకుందో చూసారా. ఇంటికాడ చిక్కడగా మోడల్ చేయడం మోడల్ చేయడం అని ఎన్ని రకాల క్లిప్లు పెట్టేసి అయితే ఏం చేసింది, మొత్తం ఎలా లాగి పాడేసిందో. ఇంకైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు వాళ్ళ టైప్లో. ఇంకా కేక్ కట్ చేసేసాక ఎంట్రింగ్ కూడా ఇచ్చారండి. అది కూడా చాలా టైం పట్టేసింది. ఇంటికి వెళ్ళినప్పటికీ 11, 12 అలాగా అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా ఈయనకి చెప్పవచ్చాం కాబట్టి ఏం కాదులే, అందులోకి ఈయనకి తెలిసిన వాళ్ళు కాబట్టి ఈయన ఏమనలేదు. ఈయనకి మా వారికి అయితే నేను వండేసి వచ్చేసానండి. నేను ఇంటికి వెళ్ళినప్పటికీ నేనైతే తినేసారు. మా మామయ్య గారు అయితే తినలేదన్నమాట. వెళ్ళాకైతే పెట్టేసి ఇంకా చాలా అయితే సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా లేవు, తిన్న సామాన్లే ఉన్నాయి. అవి అయితే కడిగేసుకున్నాను. ఇంకా పెళ్ళికి వెళ్ళే ముందే నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఇంట్లో పని అంతా చేసుకుని అయితే వెళ్ళాను. ఎప్పుడైతే మనం ఇంట్లో పని చేసుకుని బయటికి వెళ్తామో అప్పుడైతే మనం బయట ఎంత టైం స్పెండ్ చేసినా సరే టెన్షన్ అయితే ఉండదు. లేకపోతే ఇంటికాడ పని అంతా వదిలిపెట్టి వెళ్తే అదే టెన్షన్గా ఉంటుంది, ఇంకా పని చేసుకోలేదు అనేసి.
ఇంటికాడ పని చేసుకుని వచ్చాను కాబట్టి నేను ఇంకా ఫ్రీగా తాతీగా అయితే వెళ్ళామన్నమాట. ఇదైతే ఫోటో షూట్ చేసుకుంటాకి బయట ఎంట్రన్స్ దగ్గర అయితే పెట్టారన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకైతే మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.